Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ అండ్ జాబ్ అప్డేట్స్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకు ప్రధాన దినపత్రికల్లో వచ్చిన అప్డేట్స్ చూసినట్లయితే, సో ఫస్ట్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు మనకు ఈనాడు నుంచి 5న లైబ్రరీని పోస్టుల ధృవీకరణ పత్రాల పరిశీలన అంటూ ఇక్కడ మనకు అప్డేట్ చూడొచ్చు. సాంకేతిక ఇంటర్ విద్యా విభాగాల్లో లైబ్రరీని పోస్టులకు సంబంధించిన ధృవీకరణ పత్రాల పరిశీలన ఈ నెల 5 నుంచి స్టార్ట్ అవుతున్నట్టుగా అయితే మనకు టీఎస్పీఎస్సీ ప్రకటించినట్టుగా ఇక్కడ చూడొచ్చు. మనకు ఉదయం 10:30 గంటల నుంచి టీఎస్పీఎస్సీ కార్యాలయంలో పరిశీలన ఉంటుందని 1:2 నిష్పత్తిలో ఎంపికైన అభ్యర్థుల జాబితాను వాళ్ళైతే కమిషన్ వెబ్సైట్లో ఉంచారు. సో పరిశీలనకు వచ్చే అభ్యర్థులందరూ చెక్ లిస్ట్లోని పత్రాలన్నీ వాటిని చూసుకొని తీసుకొని రావాలని వాళ్ళు ఇక్కడ కోరిన అంశాన్ని చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు జూనియర్ అకౌంట్స్ అధికారికి సంబంధించి ఒక పోస్ట్ తగ్గిందంటే ఇక్కడ ఒక అప్డేట్ మనకి ఇచ్చారు. పురపాలక శాఖలో అకౌంటెంట్ అధికార పోస్టులో ఒక పోస్టుకి అయితే కోత పడింది. సో జూనియర్ అకౌంట్స్ అధికారుల పోస్టులు 13 నుంచి 12కు తగ్గించినట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. సో ఈ మేరకు పురపాలక శాఖ నుంచి సవరణ ప్రతిపాదన కూడా టీఎస్పీఎస్సీకి వచ్చినట్టు ఇక్కడ చూడొచ్చు. సో ఇది వచ్చేసి మనకు జోన్ 5లో ఉన్నట్టుగా చూడొచ్చు మనం ఇక్కడ. సో 3 పోస్టులు ఉంటే ఇప్పుడు ఆ పోస్టుల సంఖ్య అయితే 2కు తగ్గినట్టుగా అయితే ఇక్కడ మనకు ప్రధానంగా ఇచ్చారు. సో నెక్స్ట్ మనకు టీఎస్పీఎస్సీ సభ్యుడిగా అమీరుల్లా ఖాన్ బాధ్యతలు నిన్న స్వీకరించినట్టుగా అయితే మనం ఈ వార్తలో చూడొచ్చు. సో ఈయన చేత మనకు మా చైర్మన్ మహేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం కూడా చేయించారు. సో నియామకం ఎప్పుడో జరిగింది, సో చాలా డిలే అయిందని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే టీజీటీ పోస్టులకు సంబంధించిన ఫలితాలు అయితే విడుదల చేస్తున్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. సంక్షేమ గురుకులాల్లో 4006 టీజీటీ పోస్టుల ఫలితాలను గురుకుల నియామక బోర్డు ప్రకటించింది. మొత్తం 10 సబ్జెక్టుల వారీగా పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాలను వెబ్సైట్లో పొందుపరిచింది. సో దివ్యాంగుల కేటగిరీల పోస్టులు మినహా మిగతా వాటికన్నిటికీ జాబితాలు అయితే విడుదలయ్యాయి. సో దివ్యాంగుల కేటగిరీల వాటికి సదరం సర్టిఫికెట్లు చూసి అయితే మనకు ఎగ్జామ్స్ కండక్ట్ అవుతారు, కానీ వారికి మెడికల్ టెస్ట్ అయితే తప్పకుండా ఉంటుంది. సో డిఎల్, జేఎల్, టీజీటీ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 4న సాయంత్రం 4 గంటల నుంచి ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అయితే అందజేయనున్నారు. సో మనకు నెక్స్ట్ ఇప్పుడు మార్చి 12 నుంచి ఎలక్షన్ కూడా అయితే అమల్లోకి రానుంది. ఆ లోపే వచ్చిన రిజల్ట్స్, అదేవిధంగా ఆ లోపే వచ్చిన నోటిఫికేషన్లకి మనం ఫైనల్ అనుకోవచ్చు. సో తర్వాత మనకు ఎలక్షన్ తర్వాతనే మిగతాయన్ని. నెక్స్ట్ మనకు ఆర్టీసీ జూనియర్ అసిస్టెంట్లకు నియామక పత్రాలు అంటే ఇక్కడ చూడొచ్చు. ఆర్టీసీ నియామక పత్రాలు, ఆర్టీసీ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ మనకు గ్రూప్ 4తో పాటే రిలీజ్ అయింది అప్పుడే మనము. సో టీఎస్పీఎస్సీ ద్వారా ఆర్టీసీలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఎంపికైన వారికి రవాణా శాఖ మంత్రి నియామక పత్రాలు అందజేశారు. సో దీంట్లో మనకు టోటల్గా 72 మెంబర్స్ ఎంపికైనట్టుగా అయితే దీంట్లో మనకు ఇచ్చారు. సో నెక్స్ట్ మనం ఇంకొక అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. మనకు త్వరలో రైతులకు విద్యకు ఒక కమిషన్ ఏర్పాటు చేయనున్నట్టుగా మనకు ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. సో మనకు గతంలో రైతుల మీద ఒక కమిషన్ అయితే ఏర్పాటు చేశారు. అది ఎవరు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారంటే జాతీయ స్థాయిలో మనకు ఇందిరాగాంధీ హయాంలో ఎంఎస్ స్వామినాథన్ గారి ఆధ్వర్యంలోనే జాతీయ రైతుల కమిషన్ అయితే ఏర్పాటు చేశారు. సో అలాంటి కమిషన్ మనకు రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేయాలని ఇక్కడ ప్రభుత్వం భావిస్తుంది. సో వీలైనంత మందికి రైతు భరోసా, అదేవిధంగా కౌలు రైతులను ఆదుకుంటాం, అవసరమైతే చట్టం తెస్తాం, పంట మార్పిడి పథకాలకు ప్రాధాన్యం అంటూ ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించిన ఒక అంశం ఉంది ఇక్కడ, నిరుద్యోగ యువత ఆశలు నెరవేరుస్తాం, అదేవిధంగా యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకు చైర్మన్ అండ్ బోర్డు సభ్యులను కూడా తీసివేయడం జరిగింది కండి. సో నెక్స్ట్ దీనికి సంబంధించిన డీటెయిల్స్లోకి చూసినట్టయితే మనకు దీనికి ప్రధానంగా ఈ రైతు అండ్ విద్యా కమిషన్ గురించి అయితే మనకు నిరుద్యోగులకు సంబంధించిన అంశాలు కూడా లేవు. సో ఈ రెండు కమిషన్ల మీద కూడా అధ్యయనం చేయాలని మాత్రమే ఇంకా ఆదేశించడం జరిగింది. సో పూర్తి స్థాయి గైడ్లైన్స్ అయితే ఇంకా రాలేదు.
సో నెక్స్ట్ మనకు డిఎస్సి గురించి అండి. రాష్ట్ర స్థాయిలో డిఎస్సి ప్రక్రియ అంటే ఇక్కడ చూడవచ్చు మనకు. సో జిల్లా స్థాయిలోనే మనకు ధృవపత్రాల పరిశీలన కానీ, ఎగ్జామ్స్ కండక్ట్ కానీ కలెక్టరే చైర్మన్గా ఉంటారు. కానీ మనకు ఎగ్జామ్స్ కండక్ట్ మాత్రం రాష్ట్ర స్థాయిలో చేయనున్నట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. విధి విధానాల రూపకల్పన, ప్రశ్నపత్రాల తయారీ అంతా కేంద్రీకృతంగానే అంటే ఇక్కడ ఇచ్చారు మనకు. కీలక పాస్వర్డ్స్ అన్ని ఉన్నతాధికారుల పర్యవేక్షణలోనే మనకు పేపర్ లీకేజ్ ఘటన చూసాం కదండి మనకు గతంలో టీఎస్పీఎస్సీలో టీఎస్పీఎస్సీ సెక్షన్ ఆఫీసర్ శంకర్ లక్ష్మి గారి డైరీలో రాసుకున్న పాస్వర్డ్ని తస్కరించి ఆ ద్వారా పేపర్లు డౌన్లోడ్ చేసుకున్నారని మనకైతే గతంలో ఆరోపణలు వచ్చినాయి. కాబట్టి పాస్వర్డ్లు అన్ని ఉన్నతాధికారుల పర్యవేక్షణలో ఉండనున్నట్టుగానైతే దీంట్లో చూడొచ్చు. ముఖ్యమైన విభాగాల్లో పనిచేసే వారి గత చరిత్ర కూడా పరిగణలోకి తీసుకొని నియామక ఉత్తర్వులు జిల్లా స్థాయిలో ఇస్తారని ఇక్కడ మనకు ప్రధానంగా ఇచ్చారు. సో ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే కొత్తగా ప్రకటించిన డిఎస్సి విధి విధానాలకు సంబంధించిన కసరత్తు దాదాపు అయితే పూర్తయింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ నెల 4వ తేదీన వెలువరించేందుకు అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అదే రోజు మనకు ముఖ్యమంత్రి గారి సమావేశం కూడా ఎల్బీ స్టేడియంలో ఉంటుంది. సో 11,062 పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పరీక్ష విధానం, సిలబస్, రిజర్వేషన్లపై ప్రకటించాల్సి అయితే ఉన్నది. సో దీనికి సంబంధించిన కసరత్తు కూడా పూర్తయినట్టుగా అయితే దీంట్లో మనం గమనించవచ్చు. ఇప్పటికే జిల్లాల వారీగా పోస్టుల విభజన జరిగింది. స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలు, భాషా పండితులు ఎంతమంది ఉన్నారు అనేది ఇవన్నీ మనకు ఆల్రెడీ లిస్ట్ ఇచ్చేశారు. సో ఈ ప్రక్రియ అంతా మొత్తం జిల్లా అధికార పరిధిలో జరిగింది. కానీ ఎగ్జామ్స్ మాత్రం ఉద్యోగ నియామకాల పత్రాలు ఇచ్చే సమయంలో వీరి పాత్ర అయితే ఉంటుంది. కానీ పరీక్ష విధి విధానాల రూపకల్పన, ప్రశ్నపత్రాల తయారీ మాత్రం కేంద్రీకృతంగా రాష్ట్ర స్థాయిలోనే ఉండనుంది. ఎందుకంటే ఎక్కువ మందికి ఈ అధికారాలు ఇస్తే మాత్రం పేపర్ లీకేజ్ లాంటి ఘటనలు జరిగే అవకాశం ఉంది, అవకతవకలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కేంద్రీకృత వ్యవస్థతోనే డిఎస్సి ఉంటుందని అధికారులు అయితే చెప్తున్నారు. సో రాష్ట్ర స్థాయిలో మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడానికి రాష్ట్ర స్థాయిలోనే అన్ని ఏర్పాట్లు ఉంటాయి. సో ప్రతి పోస్టుకి ఒక ముగ్గురిని ఎంపిక చేస్తారు. సో ఈ ముగ్గురిలో ఒకరిని రాష్ట్ర విద్యాశాఖ మెరిట్ ప్రాతిపదికన అయితే ఎంపిక చేస్తుంది. సో ఇది 1:3 తీసుకుంటామని వారు చెప్తున్నారు. సో ఎక్కడ పొరపాట్లు జరగకుండా కూడా మనకు ఏర్పాట్లు చేస్తున్నట్టుగా అయితే చూడవచ్చు, గతంలో పేపర్ లీకేజ్ సంఘటనలు జరగకుండా. అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు మనకు టెట్కు 20% వెయిటేజ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సెకండరీ గ్రేడ్ స్కూల్ అసిస్టెంట్ తదితర పోస్టులకు కేంద్ర ఉపాధ్యాయ అర్హత పరీక్ష మరియు మన తెలుగు రాష్ట్రాల్లో నిర్వహించిన టెట్ను కూడా పరిగణలోకి తీసుకుంటారు. టెట్కు 20% వెయిటేజ్ అయితే ఇవ్వనున్నట్టుగా అయితే తెలిసింది. సో దీనికి సంబంధించి మనకు రిలీజ్ అవుతుంది మార్చి 4న టోటల్ డీటెయిల్స్ అయితే వెల్లడించనున్నారు. సో పరీక్ష సమయం 3 గంటల పాటు ఉండబోతుంది. మొత్తం 160 ప్రశ్నలతో 80 మార్కులకు పరీక్ష నిర్వహించాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. సో ఒక్కో క్వశ్చన్కు 2 మార్కులు. అదేవిధంగా మే 23 నుంచి 10 రోజుల పాటు కంప్యూటర్ బేస్డ్గానే పరీక్ష ఉంటుందని అధికార వర్గాలు తెలుపుతున్నాయి. సో మనకు మే 26న సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంది మరి. సో మే 23 నుంచి 10 డేస్ అంటే మధ్యలో గ్యాప్ ఇస్తారా, మరి ఏ విధంగా నిర్ణయిస్తారో చూడాలి. అదేవిధంగా మనకు జూన్ 9న మనకు ఏముందండి, మనకు గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంది. సో వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని దీనికి సంబంధించిన డేట్స్ అయితే ఫిక్స్ చేయాల్సి ఉంది. ఆ రోజు మధ్యలో గ్యాప్ అయితే ఇస్తారు అనుకుంటున్నాను నేనైతే. సో నెక్స్ట్ ఇక్కడ మనకు గృహజ్యోతికి సంబంధించిన పథకం అయితే స్టార్ట్ అయింది కదండి మనకు. దానికి సంబంధించిన మొదటి బిల్లులు అయితే ఇస్తున్నారు. కరెంట్ జీరో బిల్లుల ప్రారంభం అంటే ఇక్కడ చూడొచ్చు మనకు ఉప ముఖ్యమంత్రి గారు ఎక్కడ ప్రారంభించారండి. సో దీనికి సంబంధించిన మొదటి జీరో బిల్లు అయితే వచ్చేసి మనకు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న మధిర నియోజకవర్గంలోని ముదిగొండ జిల్లాలో బిల్లుల జారీ కార్యక్రమాన్ని అయితే భట్టి విక్రమార్క ఒక ఇంట్లో మీటర్ రీడింగ్ను నమోదు చేసి అయితే ప్రారంభించారు. సో ఈ యొక్క ముదిగొండ అయితే గుర్తుపెట్టుకోండి. మధిర నియోజకవర్గంలోని ముదిగొండ గ్రామంలో అయితే భట్టి విక్రమార్క జీరో బిల్లు, మొదటి జీరో బిల్లు అయితేనే స్టార్ట్ చేసినట్టుగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు? సచివాలయంలో ప్రారంభించారు. ఇది ఆ ఒక అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రేటర్ సిటీ కార్పొరేషన్ అంటూ ఇక్కడ చూడవచ్చు. మనకు రాజధాని పరిధిలోని 7 కార్పొరేషన్లు, అదేవిధంగా 30 మున్సిపాలిటీలను విలీనం చేసి పెద్ద కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా చూడవచ్చు. మనకు గతంలో టీఎస్పీఎస్సీ క్వశ్చన్లలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్నాయనేది ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. సో సమాన జనాభా ఉండేలా డివిజన్ల పునర్విభజన అధ్యయనం చేయాలని మున్సిపల్ శాఖకు సీఎం రేవంత్ ఆదేశం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఇంకా పూర్తి స్థాయిలో గైడ్లైన్స్ అయితే రాలేదు, కేవలం అధ్యయనం చేయాలని అయితే నిర్ణయించినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. So greater Hyderabad municipal corporation Hyderabad greater city కార్పొరేషన్గా ఆవిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే వ్యూహరచన చేస్తుంది. కార్పొరేషన్లో మున్సిపాలిటీని ఒకే వ్యవస్థగా విలీనం చేసేందుకు అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి గారు అధికారులను కూడా ఆదేశించారు. మనకు హైదరాబాద్ హెచ్ఎండిఏ పరిధిలో వచ్చేసి మనకు 7 మున్సిపల్ కార్పొరేషన్లు అండ్ 30 మున్సిపాలిటీలు అయితే ఉన్నాయి. సో వీటన్నిటిని విలీనం చేసి ఒకే పరిధిలోకి తీసుకురావాలని అయితే చూస్తున్నారు. సో ఇవన్నీ విలీనం చేస్తే మనకు వచ్చేసి 1,80,00,000 మంది నుంచి జనాభా 2 కోట్లకైతే చేరుకుంటుందని అంచనా అయితే వేస్తున్నారు. సో చూడాలి మరి మన తెలంగాణలోని 4 కోట్ల మంది జనాభా, మన తెలంగాణలో 4 కోట్ల మంది జనాభా 2011 జనాభా లెక్కల ప్రకారం కేవలం హైదరాబాద్లోనే 2 కోట్ల మంది ఉంటే మిగతా జిల్లాలలో ఎంతమంది ఉన్నారో మీరు అంచనా అయితే వేసుకోవచ్చు. సో అందుకే హైదరాబాద్లో భూముల రేట్లు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి జనాభా ఎక్కువ కావడం వల్ల. నెక్స్ట్ చూసినట్లయితే మనకు రక్షణ శాఖకు సంబంధించి లక్షద్వీప్లో భారత్ సరికొత్త నౌకాదళ స్థావరం అంటూ చూడొచ్చు. దీనికి సంబంధించిన పేరు కూడా వాళ్ళు వెల్లడించడం జరిగింది. ఐఎన్ఎస్ జటాయుగ్ అని అయితే కూడా నామకరణం అయితే చేశారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే మనకు హిందూ మహాసముద్ర తీరంలో స్థావరాన్ని బలోపేతం చేసే దిశగా భారత్ అడుగులు వేస్తుంది. సో లక్షద్వీప్లోని మినీకాయ్ ద్వీపంలో వచ్చే వారం భారత నౌకాదళం సరికొత్త స్థావరాన్ని అయితే ఏర్పాటు చేయనుంది. సో దీనికి ఐఎన్ఎస్ జటాయుగా పేరు పెట్టారు. మాల్దీవులకు 80 కిలోమీటర్ల దూరంలో అయితే ఐఎన్ఎస్ జటాయు నౌకాదళ స్థావరం అయితే పనిచేయనుంది. సో శత్రువుల సైనిక వాణిజ్య కార్యకలాపాలపై నిఘా ఉంచడానికి ఆ ప్రాంతంలో బలమైన పట్టును సాధించడానికి అయితే దీన్ని ఏర్పాటు చేయనున్నారు. సో ఇదివరకు మనకు అండమాన్ నికోబార్ దీవుల్లో ఒక నౌకాదళం ఉందండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ చూడవచ్చు మనము. ఇప్పటికే తూర్పున అండమాన్ నికోబార్ ద్వీపాల్లో ఉన్న ఐఎన్ఎస్ బాజ్ స్థావరం మాదిరిగా దీన్ని కూడా నిర్మించడానికి అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. సో గోవాలో నిర్మించిన నౌకాదళ కళాశాల ప్రారంభం, MH-60 హెలికాప్టర్ను సైతం ఈ సందర్భంగా దళంలోకి తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఒక నియామకం వార్తలు వచ్చిందండి. మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్గా ఒబేదుల్లా కొత్వాల్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఒబైదుల్లా కొత్వాల్ని అయితే నియమితులయ్యారు. సో మనకు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ అంటే మనకు ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఇటీవల ఒక వ్యక్తి నియమితులయ్యారు. ఎవరైనా సిరిసిల్ల రాజయ్య గారు, వరంగల్ మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య గారు ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులయ్యారు. సో ఈయన వచ్చేసి మనకు రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఒబేదుల్లా కొత్వాల్ అయితే నియమితులయ్యారు. ఈ యొక్క అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు తెలంగాణలో మోడీ ఈరోజు కొన్ని అభివృద్ధి పనులు అయితే ప్రారంభించినారు. 15,718 కోట్ల అభివృద్ధి పనులు అయితే ప్రారంభించినారు. సో దీంట్లో ఎక్కువ మనకు రహదారులకు సంబంధించిన ప్రారంభోత్సవాలు ఎక్కువ ఉన్నాయి. దీంట్లో చూసినట్లయితే మనకు 4 ఆదిలాబాద్లో, 5న సంగారెడ్డిలో అయితే ప్రారంభించున్నారు. దీంట్లో డీటెయిల్స్ ఇక్కడ మనకు ఉన్నాయి. సో ఆదిలాబాద్ బేలా మధ్య రహదారి శంకుస్థాపన, హైదరాబాద్ భూపాలపట్నం రహదారి శంకుస్థాపన, రామగుండంలో ఎన్టీపీసీ నిర్మించిన థర్మల్ విద్యుత్ ప్లాంట్, ఇది రెండవ థర్మల్ విద్యుత్ ప్లాంట్ను అయితే ఆయన ప్రారంభించారు. అదేవిధంగా అంబారీ ఆదిలాబాద్ పింపాలకుంట రైల్వే లైన్ విద్యుదీకరణ, అదేవిధంగా సంగారెడ్డిలోకి సంబంధించిన ఇవన్నీ అయితే ప్రారంభించున్నారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం ప్రారంభించిన రోజు అయితే డిస్కస్ అయితే చేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కృత్రిమ మేధ పరిశోధనలకు 1.86 లక్షల డాలర్ల గ్రాంట్ అంటే ఇక్కడ చూడొచ్చు మనకు ట్రిపుల్ IT హైదరాబాద్తో మనకు క్వాల్కామ్ ఒప్పందం. ఇటీవల ట్రిపుల్ IT హైదరాబాద్తో కృత్రిమ మేధ పరిశోధనకు ఏ సంస్థతో ఒప్పందం చేసుకుందనే క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ చూసినట్లయితే కృత్రిమ మేధ ద్వారా మరిన్ని సృజనాత్మక ప్రాజెక్టు సాఫ్ట్వేర్ను రూపొందించడానికి ట్రిపుల్ IT హైదరాబాద్కు అమెరికాకు చెందిన క్వాల్కామ్ సంస్థకు 1.86 లక్షల డాలర్ల గ్రాంట్ అందజేయనుంది. సో దీనికి సంబంధించిన ఒప్పందం కూడా జరిగినట్టుగానైతే మనం దీంట్లో గమనించవచ్చు. ఈ సొమ్ముతో 3 ఏళ్ల పాటు పరిశోధనలు కొనసాగించేందుకు ఒప్పందం కూడా కుదుర్చుకుంది. ఈ మేరకు ప్రత్యేకంగా రూపొందించిన కృత్రిమ మేధ ప్రయోగశాలను క్వాల్కామ్ సంస్థ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ కూడా హైదరాబాద్లో ప్రారంభించారు. సో ట్రిపుల్ IT and Qualcomm ఒప్పందం అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఐఐటి అండి. ఐఐటి మండి వార్తలోకి వచ్చింది. ఐఐటీల గురించి క్వశ్చన్ లేకుండా మన టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపరు ఉండదు. సో గది ఉష్ణోగ్రత వద్ద పనిచేసే తొలి స్వదేశీ క్వాంటమ్ కంప్యూటర్ను హిమాచల్ ప్రదేశ్లోని ఐఐటి మండి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేస్తున్నారు. దీన్ని అయితే గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ క్వశ్చన్. ఇది ఫోటాన్లను ఉపయోగించుకొని వేగంగా లెక్కలు కడుతుందని వారు తెలిపారు. జాతీయ క్వాంటమ్ మిషన్లో భాగంగా దీన్ని అభివృద్ధి అయితే చేస్తున్నారు. సో ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఐఐటి మండి శాస్త్రవేత్తలు వేగవంతమైన స్వదేశీ క్వాంటమ్ కంప్యూటర్ను గది ఉష్ణోగ్రత వద్ద డెవలప్ అయితే చేస్తున్నట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ రక్షణ ఉత్పత్తుల కొనుగోలు ఒప్పందాలు అంటే ఇక్కడ చూడొచ్చు మనకు ఇది స్వదేశీ ఒప్పందాలు. దీనికి సంబంధించిన ఒప్పందాలు మనం చూసినట్లయితే బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్, అదేవిధంగా అత్యాధునిక రాడార్లు, అదేవిధంగా ఆయుధ వ్యవస్థలు, MiG-29 jet విమానాలకు ఏరో ఇంజన్ల కొనుగోలుకు సంబంధించి 39,125 కోట్ల విలువైన ఒప్పందాలను కుదుర్చుకుంది. సో ఇది వేరే దేశాలతో కాదు, మన స్వదేశీ సంస్థలతోనే ఒప్పందం కుదుర్చుకుంది. సో దాంట్లో చూసినట్లయితే మనకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో ఒక ఒప్పందం, అదేవిధంగా బ్రహ్మోస్ ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్తో 2 ఒప్పందాలు అయితే చేసుకుంది. అదేవిధంగా లార్సెన్ అండ్ టబ్రూతో 2 ఒప్పందాలు కుదుర్చుకుంది. సో ఇది ఎల్ఎన్టీ అండి. లార్సెన్ అండ్ టబ్రూతో అంటే 2 ఒప్పందాలు చేసుకున్నారు. సో ఈ ఒప్పందాలు కనుక చూసినట్లయితే మనకు ఎల్ఎన్టీతో చేసుకున్న ఒప్పందాలు క్లోజిన్ వెపన్ సిస్టమ్ కొనుగోలుకు ఎల్ఎన్టీతో సంస్థతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. సో మనకు 2 ఒప్పందాలు అంటే ఎల్ఎన్టీతో ఒక ఒప్పందం వచ్చేసి క్లోజిన్ వెపన్ సిస్టమ్ తోటి ఒకటి, ఇంకొకటి వచ్చేసి హై పవర్ రాడార్ వ్యవస్థల కొనుగోలుకు వచ్చేసి ఇంకొక ఒప్పందం అయితే చేసుకున్నారు. సో ఈ ఒప్పందాలు అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో ఈ రక్షణ శాఖ మంత్రి, రక్షణ కార్యదర్శి గిరిధర్ అరనూని సమక్షంలో ఆయా సంస్థల ప్రతినిధులు దీనికి సంబంధించిన ఒప్పందాలపై కూడా సంతకాలు చేశారు. సో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తోటి ఒకటి, అదేవిధంగా బ్రహ్మోస్ ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ తోటి 2, అదేవిధంగా ఎల్ఎన్టీతో 2 ఒప్పందాలు అయితే ఉన్నట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు హైదరాబాద్లో ఒక జాతీయ కార్యక్రమం అయితే జరగనుంది. 5న మహిళా దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా ఆ కార్యక్రమంలో చేపట్టనున్నారు. సో కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లో రాష్ట్రీయ సంస్కృతి మహోత్సవం ఈ నెల 2వ తేదీ నుంచి, అంటే ఈ రోజు నుంచి 5వ తేదీ వరకు అయితే నిర్వహించనున్నారు. సో 5వ తేదీన మహిళా దినోత్సవం సందర్భంగా శారీ వాకతన్ అనే ఒక వస్త్రాలకు సంబంధించిన ఇది చీరలు ధరించి ఆ రోజు అందరూ కవాతు చేసే విధంగా ఒక కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ కార్యక్రమం వచ్చేసి మనకి ఎక్కడ జరుగుతుందని హైదరాబాద్లోని నక్లెస్ రోడ్డులోని పీపుల్స్ ప్లాజా వేదికగా అయితే ఈ కార్యక్రమం జరుగుతుంది. సో దీని యొక్క ఇతివృత్తం చూసినట్టయితే మనకు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ఇతివృత్తంతో అయితే దీన్ని జరుపుకొని ఉన్నారు. దేశ సంస్కృతి సాంప్రదాయాల వారసత్వాన్ని ప్రోత్సహించడంతో పాటు వివిధ కార్యక్రమాలు అయితే దాంట్లో నిర్వహించనున్నారు. ఇది ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో కేంద్ర టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మనకు మహిళా దినోత్సవం రోజున శారీ వాకథాన్ అయితే జరుగుతుంది. సో ఆ రోజు ఫుల్ డీటెయిల్స్ ఇంకా వచ్చే అవకాశం ఉంది. సో నెక్స్ట్ మనకు స్పోర్ట్స్కి సంబంధించినట్లయితే మనకు ప్రో కబడ్డీలో అయితే పూణేరి విజయం సాధించినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. సో దీంట్లో దేని మీద విజయం సాధించిందంటే మనకు హర్యానాపై అయితే విజయ బేరు మోగించినట్టుగా గుర్తుపెట్టుకోండి. తొలిసారి ఛాంపియన్షిప్గా నిలిచిన జట్టు ఫైనల్లో హర్యానా స్టీలర్స్ పై అయితే గెలుపు. సో ఈ సెషన్ వచ్చి ఎన్నో సెషన్ అండి, ఇది 10వ సెషన్. ఈ ప్రో కబడ్డీ సీజన్ అనేది 10వ సెషన్. సో దీంట్లోనైతే మనకు విజయం సాధించిన జట్టు వచ్చేసి మనకు పూణేరి, దీని మీద హర్యానా మీద అయితే గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. దీనికి సంబంధించిన ఎక్కువ క్వశ్చన్లు కూడా అడిగే అవకాశం అయితే లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎలివేట్ కారిడార్లకు పచ్చ జెండా అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. సో ఈ క్వశ్చన్ కూడా అడిగే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది దశాబ్దాలుగా మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతుంది, రక్షణ శాఖ భూములు అప్పగించండి అప్పగించండి అని. సో ఎట్టకేలకైతే దీనికి కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. సో ఈ ఎలివేటర్లు కలిపే ప్రాంతాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడి నుంచి ఉంటుందండి ఇది? మనకు సికింద్రాబాద్ ప్యాట్నీ నుండి రామగుండం హైవే నాగపూర్కు వెళ్ళే జాతీయ రహదారిపై అయితే దీన్ని నిర్మించనున్నారు. సో దీన్ని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుందని ఇక్కడ చూడొచ్చు. మనకు కంటోన్మెంట్ ప్రాంతంలో ట్రాఫిక్ కష్టాలకు చెల్లు భూములు ఇచ్చేందుకు రక్షణ శాఖ అంగీకరించడంపై సీఎం రేవంత్ హర్షం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో దీంట్లో ఫుల్ డీటెయిల్స్ చూసినట్టయితే మనకు సికింద్రాబాద్ నుంచి కంటోన్మెంట్ ప్రాంతం మీదుగా రామగుండం నాగపూర్ జాతీయ రహదారుల వైపు ఎలివేటర్ల కారిడార్ల నిర్మాణానికి మార్గం సుగమమవుతుంది. సో మీరు ఎవరైనా వెళ్ళిన రోజు చూసినట్లయితే కరీంనగర్ రూట్లో ఉంటుంది ఇది, చాలా ఇరుకుటంగా ఉంటుంది ఈ రోడ్డు. మనకు ఈ సైడ్లకు గ్రీన్ కలర్ కర్టెన్స్ అయితే వేసి ఉంటాయి ఇక్కడ మీరు చూసినట్లయితే. సో ఆ ప్రాంతం చాలా ఇరుకుకుంటుంది కాబట్టి సో దానికి సంబంధించిన ఎలివేటర్ నిర్మాణానికి ఆ రక్షణ శాఖ సుమారు ఎన్నండి 80 ఎకరాల ల్యాండ్ అయితే వచ్చేసి మనకు ఇక్కడ చూడొచ్చు. మనకు 83 ఎకరాల భూమి అయితే దీన్ని ఇచ్చేందుకు కేంద్ర రక్షణ శాఖ కూడా ఆమోదం తెలిపింది. సో దీనికి సంబంధించిన ఎలివేటర్లను త్వరలో నిర్మించనున్నారు. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, ఇది ఏ రూట్లో ఉంటుందని. మనకు రామగుండం నాగపూర్ కరీంనగర్ సైడ్ వెళ్తుందండి, కరీంనగర్ సైడ్ అయితే ఈ రూట్ వెళ్తుంది. రామగుండం నాగపూర్ జాతీయ రహదారుల వైపు ఈ ఎలివేటర్లు అయితే నిర్మాణం చేపట్టనున్నారు. సో అదేవిధంగా ఒక రిపోర్ట్ అయితే వచ్చిందండి మనకు. So association for democratic reforms మనకు రిఫార్మ్స్ ప్రకారం సో ఒక రిపోర్ట్ అయితే మనకు వచ్చిందండి. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ప్రకారం మనకు 33% మంది రాజ్యసభ సభ్యులపై అయితే క్రిమినల్ కేసులు ఉన్నట్టుగానైతే దీంట్లో ఇచ్చారు. మనకు మొత్తం రాజ్యసభ సంఖ్యలో వచ్చేసి మనకు 245, వీరిలో 225 మంది సిట్టింగ్ ఎంపీలపై నమోదైన క్రిమినల్ కేసులు, వారి ఆస్తులను ఎన్నికల హక్కుల సంస్థ విశ్లేషించింది. సో ఒక నివేదికనైతే విడుదల చేసింది. వీళ్ళు ఎన్నికల సమయంలో వాళ్ళు నామినేషన్ పత్రాల్లో ఒక అటెస్టేషన్, ఒక ఫామ్ని అయితే వాళ్ళకు ధృవీకరణ పత్రం ఇస్తారు కదా, దాంట్లో క్రిమినల్ కేసులు, ఆస్తులను అయితే వెల్లడించాల్సి ఉంటుంది. దాన్ని విశ్లేషించి అయితే మనకు ఈ రిపోర్ట్ అయితే వెల్లడించింది. 33% రాజ్యసభ సభ్యులపై అయితే క్రిమినల్ కేసులు ఉన్నట్టుగానైతే దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ ఇంకొక రిపోర్ట్ అయితే వచ్చిందండి. ప్రపంచ జనాభాలో 103 కోట్ల మందికి ఊబకాయం ఉందంటూ మనకు WHO నుంచి అయితే ఒక రిపోర్ట్ అయితే వచ్చింది. సో మనకు ప్రపంచాన్ని వేధించే ప్రధానమైన సమస్య ఊబకాయం మరియు చక్కెర వ్యాధి, షుగర్ వ్యాధి అయితే మనకు ప్రపంచాన్ని వేధిస్తున్న ప్రధానమైన సమస్య. రాబోయే రోజుల్లో కూడా ఈ సమస్య ప్రపంచాన్ని అయితే వేధించనుంది. సో ప్రతి 8 మందిలో ఒకరు ఎక్కువ బరువు ఉన్నారు. అదేవిధంగా మన దేశంలో 1.25 కోట్ల మంది పిల్లలు, అదేవిధంగా 7 కోట్ల మంది పెద్దలకైతే ఒబిసిటీతో బాధపడుతున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. పోషకాహార లోపమే దీనికి ప్రధాన కారణంగానైతే వాళ్ళు వెల్లడించారు. సో ప్రపంచవ్యాప్తంగా ప్రతి 8లో ఒకరు అంటే దాదాపు 103 కోట్ల మంది ఊబకాయంతో ఉన్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ అయితే వెల్లడించింది. సో మన దేశంలో 1.25 క్రోర్స్ మంది పిల్లలు, 7 కోట్ల మంది పెద్దలు స్థూలకాయం బారిన పడ్డారని దీంట్లో అయితే పేర్కొనడం జరిగింది. సో దీంట్లో మనకు మొదటి స్థానంలో వచ్చేసి మనకు టోంగా అవుతుంది పురుషుల్లో ఊబకాయంలో. మహిళల్లో వచ్చేసి మనకు టాప్ 10 ఊబకాయ దేశాలు చూసినట్లయితే మనకు టోంగా అయితే మొదటి స్థానంలో ఉంది. 81% మంది మహిళలు అక్కడ ఊబకాయంతో బాధపడుతున్నారు. అదేవిధంగా పురుషుల్లో చూసినట్టయితే మనకు అమెరికన్ సమోవా వచ్చేసి 70% మంది అయితే దీంట్లో ఊబకాయంతో బాధపడుతున్నారు. సో అమెరికా కాదు, అమెరికన్ సమోవా. సో అమెరికా వచ్చేసి మనకి ఇక్కడ ఉంది 42% ఊబకాయంతో వాళ్ళు బాధపడుతున్నారు. అమెరికన్ సమోవా అయితే మొదటి స్థానంలో ఉంది పురుషుల పరంగా. సో నెక్స్ట్ మన భారతదేశంలో కూడా చూడవచ్చు. ఇక్కడ మనకు భారత్లో కూడా ఊబకాయ సమస్యతో బాధపడుతుంది. ముఖ్యంగా మహిళల్లో సమస్య అయితే బాగా పెరుగుతుంది. సో మనకు వర్క్ ఫోర్స్లో మహిళలు చాలా తక్కువ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఎక్కువ ఉండడం వల్ల ఈ సమస్యను అయితే ఆందోళన కలిగిస్తున్నట్టుగా దీంట్లో చూడొచ్చు. మనకు వయోజన మహిళల్లో ఊబకాయలు 1990లో కేవలం 1.2% ఉండగా ఇప్పుడు 2022 నాటికి 9.6%కి అయితే పెరిగారు. పురుష జనాభాలో ఊబకాయాల సంఖ్య 0.5 నుంచి 5.4%కి అయితే ఇది పెరిగినట్టుగా చూడవచ్చు. మనకు సర్వీస్ సెక్టర్ అయితే పెరుగుతుంది, అదేవిధంగా మనకు ఫిజికల్ వర్క్ మీద కూడా తగ్గుతుంది, ఫిజికల్ వర్క్ కూడా తగ్గుతుంది కాబట్టి సో ఊబకాయం కూడా ఇట్ the same time పెరుగుతుంది, పోషకాహార లోపం కూడా. అదేవిధంగా మొత్తం మీద 2022 నాటికి దేశవ్యాప్తంగా 4.4 కోట్ల మంది మహిళలు, అదేవిధంగా 2.6 కోట్ల మంది పురుషులు అయితే ఊబకాయంతో బాధపడుతున్నారు. సో ఇక దేశవ్యాప్తంగా 5 నుంచి 19 ఏళ్ల మధ్య వయసుకున్న పిల్లలు దాదాపు 1.25 కోట్ల మంది ఊబకాయాలు ఉన్నట్టుగానైతే చూడవచ్చు మనకు. అదేవిధంగా మనకు దేశవ్యాప్తంగా అందరిని వయోజనులు చూసుకుంటే 7 కోట్ల మంది అయితే ఊబకాయాలు ఉన్నట్టుగానైతే గుర్తుపెట్టుకోండి. సో ఇవండి మనకు ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you.